ప్రారంభోత్సవానికి సిద్ధమైంది. టోటల్గా దాదాపు రెండున్నర లక్షల స్క్వేర్ ఫీట్ తోటి ఇక్కడ నుంచి పాలన మొత్తం కూడా చేయాలనే ఉద్దేశంతో ఈ ఆఫీస్ వేగవంతంగా జరుగుతుంది. నేను కానీ మా సిఈ గారు, మా సిఎండి గారు, మేమందరం కూడా ఇక్కడ విజిట్ చేసి పవర్ సప్లై, దీనికి నిరంతరం పవర్ సప్లై ఇవ్వటం కోసం, ఎప్పుడు కూడా ఇక్కడ నుంచి పని చేసుకునే దానికి ఆటంకాలు కలగకుండా ఉండటం కోసం పవర్ సప్లై ఇస్తున్నాం. దాదాపు ఒక కిలోమీటర్ నుంచి ఇక్కడ ఆల్టర్నేట్ లైన్ కింద కూడా ఇంకొక లైన్ కూడా రెండు ఇస్తున్నాం. ఇక్కడికి దాదాపు రెండు మెగావాట్లు పవర్ పట్టింది ఒక బిల్డింగ్కి. దాదాపు ఇప్పుడు ఒక seven fifty K V first power start చేస్తున్నాము.
Seven fifty
దాంతోపాటు ఇక వరుసను పెంచుకుంటూ వెళ్తాం అనమాట. రాబోయే రోజుల్లో ఈ భవనం పూర్తిగా పనిచేయటం కోసం మే మా డిపార్ట్మెంట్ తరపు నుంచి ఎప్పుడు కూడా ఎక్కడ కూడా పవర్ డిస్టర్బెన్స్ లేకుండా క్వాలిటీ పవర్ ఇవ్వాలనే ఉద్దేశంతో ఇవాళ విజిట్ చేసి ఇక్కడ పవర్ లైన్స్ ఎంతవరకు పని అయిపోయింది అనేది చూసుకోవడానికి వచ్చాము. తొందరలోనే ఈ పవర్ లైన్స్ ఇచ్చేసి బిల్డింగ్ వినియోగానికి, ఈ బిల్డింగ్ రెడీ అయ్యే లోపల వన్ ఆర్ టూ డేస్, రేపు సాయంత్రం లోపలే పవర్ అంతా కూడా రేపు ఈవినింగ్ అంతా రెడీ అయిపోయి పవర్ అంతా ఇవ్వాలనేది ఈ ఉద్దేశం అనమాట.
Friday evening అంతా.
దాదాపు ఆ రోజు Chandrababu Naidu గారు పిలుపు మేరకు రైతులు ఇక్కడ చాలా పెద్ద ఎత్తున వచ్చి ఇక్కడ భూములు ఇచ్చి ఒక నమ్మకంతో ప్రపంచంలో ఎక్కడ ఇవ్వలేనిది ఒక నాయకుడి మీద నమ్మకంతో ముప్పై మూడు వేల ఎకరాలు ఇచ్చారు. పోయిన ఐదు సంవత్సరాలు విధ్వంసం చేయకుండా ఆ పనులు కొంతమేర కొనసాగించినా సరే ఇవాళ ఇవన్నీ కూడా వినియోగం వచ్చి ఈ ప్రాంత ప్రజలు కానీ దేశంలో కూడా మనం కూడా తలెత్తుకుని తిరిగే పొజిషన్లోకి వచ్చారు. ఇవాళ రాజధాని లేని రాష్ట్రంగా మిగిలిపోయాం అనమాట మనము. అందుకని ముఖ్యమంత్రి గారు మొదటి రోజు నుంచి కూడా ఈ పనులు పూర్తి చేయాలి, మనం ఇక్కడ రాజధాని నిర్మించాలి, రైతులకు ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలి, అదేవిధంగా మనకు ఒక ఆంధ్రులకు కూడా ఒక రాజధాని ఉండాలి. విడిపోయిన రాష్ట్రం తోటి ఇబ్బందులు పడుతున్నాం, రాజధాని లేని రాష్ట్రంగా మనం మిగిలిపోయాం. అందుకని ఎట్టి పరిస్థితుల్లో వేగంగా పనిచేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాలన్నీ చేస్తున్నాం. గడిచిన రెండు నెలల నుంచి విపరీతమైన వర్షాలతోటి కొంత పనులు ఆటంకం జరిగినా వేగంగా పనిచేయాలనే ఉద్దేశంతో వాళ్ళ నేను సీఎండి గారు అందరం కూడా విజిట్ చేసి కొంచెం స్పీడప్ చేయడం కోసం ఇక్కడ రావటం ఉద్దేశం. ఇప్పుడు దాదాపు ఐదు సంవత్సరాల నుంచి గతంలో ఏ ఒక్క విద్యుత్ సంబంధించి సంస్కరణలు కానీ కార్యక్రమాలు కానీ తీసుకురా Chandrababu Naidu గారు దేశంలో సంస్కరణలు తీసుకొచ్చిన వ్యక్తి, విద్యుత్ సంస్కరణలు తీసుకొచ్చింది ఎవరంటే ఒక అకౌంటబిలిటీ, విద్యుత్ వాడకం మీద కానీ విద్యుత్ సంస్కరణలు కానీ దేని మీద తీసుకొచ్చిన వ్యక్తి ఎవరంటే Chandrababu Naidu గారు. అందుకని ఈ ప్రాంతం వరల్డ్ క్లాస్ క్యాపిటల్గా కట్టాలనే ఉద్దేశంతో ఎక్కడైతే నదులు ఉన్నాయి, ఎక్కడైతే ఇబ్బంది ఉందో ప్రజలకి యాక్సిడెంట్స్ చేయడం కోసం అండర్ గ్రౌండ్ కేబులింగ్ చేయటం, ఈ విధంగా మొత్తం ఆధునిక పద్ధతిలో ఆల్రెడీ మీకు తెలుసు, ఒక సంవత్సరం క్రితం మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఎమ్మటే ఇక్కడ ఒక సబ్స్టేషన్ ఓపెన్ చేసాం, ఫోర్ హండ్రెడ్ కేవీ పాలాయపాలెం పాలాయపాలెంలో ఓపెన్ చేసి అక్కడి నుంచి రాష్ట్రంలో ఎక్కడైతే విద్యుత్ అవసరాలు ఉన్నాయో దానికోసం కూడా దే రాష్ట్ర నలుమూలలు కూడా ఎక్కడైతే ఫోర్ హండ్రెడ్ కేవీలు, టూ ట్వంటీ కేవీలు, వన్ థర్టీ టూ కేవీలు, అదే కాకుండా థర్టీ త్రీ బై లెవెన్ కేవీలు మొత్తం కూడా ఆరు వేల కోట్ల రూపాయలు శంకుస్థాపన ఒకేసారి ఇక్కడి నుంచి చేసాం అనమాట. ఎందుకంటే విద్యుత్ అవసరాలు ఎప్పటికప్పుడు ఆరు నుంచి ఎనిమిది శాతం ప్రజల వినియోగం పెరిగిపోయింది. వినియోగానికి అనుకూలంగా మనం కూడా విద్యుత్తుని పెంచుకుంటూ వెళ్ళాలి. ఏది విద్యుత్ తయారు చేయడం పెంచుకోవాలి, విద్యుత్ లైన్స్ ద్వారా బిల్డింగ్స్ కానీ అగ్రికల్చర్ కానీ లేకపోతే వ్యాపార వ్యాపారానికి కానీ, లేకపోతే ఇలాంటి సిఆర్డీఏ లాంటి బిల్డింగ్లు కానీ, హోటల్స్ కానీ విద్యుత్ అవసరాలు ఎప్పటికప్పుడు మీట్ అవ్వాలి. కాబట్టి మనం కూడా పూర్తి స్థాయిలో దృష్టి పెట్టి ముందే ఎక్కడైతే ఏం వస్తున్నాయో, ఇప్పుడు ఇండస్ట్రియల్ పాలసీలు వచ్చినాయి, చాలా పెద్ద ఎత్తున రెన్యూబుల్ ఎనర్జీ ఇండస్ట్రీలు వస్తున్నాయి ఆంధ్ర రాష్ట్రానికి. రెన్యూబుల్ ఎనర్జీకి సంబంధించిన సోలార్ ప్లేట్లు, విండ్ ఫ్యాన్లు తయారు చేసే ప్లాంట్లు వస్తున్నాయి ఆంధ్ర రాష్ట్రానికి. ప్రీమియర్ లాంటి కంపెనీలు వచ్చినాయి. వీటి అవసరాలకు కూడా విద్యుత్ అవసరం. వీటి తయారీ రంగంకి కూడా విద్యుత్ అవసరం ఉంటేనే అది తయారయ్యేది. అందుకని దానికి అనుగుణంగానే ఈ ప్రభుత్వం పనిచేస్తాం.
వైసీపీ వాళ్ళు
సార్, వైఎస్ జగన్మోహన్ రెడ్డి మరోసారి హైకోర్టును ఆశ్రయించారు. ప్రతిపక్ష హోదా ఎలా?
ప్రతిపక్ష హోదా హైకోర్టు ఆశ్రయిస్తే వచ్చేది కాదు, అది ప్రజలు ఇవ్వాలి. పోయినసారి మీకు తెలియంది కాదు కదా, ఇరవై మూడు మంది మేము ఎమ్మెల్యేలు గెలిస్తే నలుగురిని లాక్కున్నారు. ప్రతిపక్ష హోదా లేకుండా చేయాలనే ఉద్దేశంతో కదా ఆ ప్రయత్నం చేసి విఫలమైపోయింది. ఆయన ప్రతిపక్ష హోదాగా ఎన్ని సీట్లు ఉంటే ప్రతిపక్ష హోదా ఉండిద్ది అనేది కూడా తెలియకుండా ముఖ్యమంత్రి ఏ విధంగా అయ్యాడనేది మాకైతే అర్థం కావట్లేదు. అది హైకోర్టులు లేకపోతే ఇంకోటి చేసి ప్రజాస్వామ్య దేశంలో ప్రజలు ఇవ్వాలి. ప్రతిపక్ష హోదా అయినా అధికార పక్షమైనా ప్రజలు ఇచ్చే మ్యాండేట్ ప్రకారమే ఆధారపడి ఉంటుంది.
సరే, వాళ్ళు వైసీపీ వాళ్ళు రాష్ట్ర కార్యవర్గ సమావేశం పెట్టారు, వైఫల్యాలపై చర్చిస్తారని చెప్తున్నారు అక్కడ.
ఇవాళ దాదాపు జగన్మోహన్ రెడ్డి అవినీతి కేసులో ఇరుక్కుపోయి పన్నెండు సంవత్సరాలు అయింది బయటకు వచ్చి. దానికోసం ఏదైనా పెట్టుకొని ఉంటారు పణం చేసుకోవటానికి.